చెప్పినావో గద్వాల ప్రజలు మర్చిపోతారా? ఏమని చెప్పినావు రేవంత్ రెడ్డి గారు? బంగ్లా బండ్ల ఒకటే అని చెప్పినావు కదా నువ్వు. బంగ్లా బండ్ల ఒకటే, మీరు బంగ్లా బంగ్లా బండ్లను ఓడించండి, బంగ్లా బండ్ల కుట్రలు చేస్తా ఉన్నారు, ప్రజలను అంచేసారు, ప్రజల మీద ఉక్కుపాదం మోపారని చెప్పి నీ నోటితో చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ ఆ బంగ్లా బండ్ల ఒక్కటి అన్న నీ నోటితో బండ్లను భుజానికి ఎందుకు ఎత్తుకున్నావు అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నికల సభలో చెప్పినావు, బహిరంగ సభలో చెప్పినావు, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గంలో గొంతు చించుకొని అరిచినావు కదా. కోడంగల్ నుంచి మొదలు పెడితే షాద్ నగర్ వరకు ఊరూరు తిరిగి ఏడెనిమిది బహిరంగ సభలు చెప్పి పెట్టి గొంతు చించుకొని అరిచినావు కదా రేవంత్ రెడ్డి గారు. బంగ్లా బండ్లా ఒకటై బడుగు వర్గాల మహిళ నాయకురాలు గొంతు కోసిరు గద్వాలలో, మీరు అట్లాంటి బీజేపీ నాయకురాల్ని ఓడించమని చెప్పి, కుట్ర చేసిన బీజేపీ నాయకురాల్ని ఓడించమని చెప్పి నువ్వు పాలమూరు పార్లమెంట్ అంతా తిరిగి చెప్పినావు కదా. మరి వాళ్ళు ఎవరు కోసిరు బడుగు వర్గాల నాయకురాలు గొంతు? ఎవరు కోసిరని ఇప్పుడు నేను వాళ్ళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. బంగ్లా బండ్ల గొంతు కోసిరని చెప్పినావు కదా, ఆ బండ్లను భుజానికి ఎత్తుకొని ఎవరి గొంతు కోసినావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. బంగ్లా బండ్లతో పాటు ఎనుముల కూడా ఏకమైంది వాళ్ళ బండ్ల బంగ్లా ఎనుముల ఏకమై ఇవాళ గద్వాల ప్రజల గుండెల మీద తన్నిరు. దాన్ని ఇవాళ గుర్తించాలని చెప్పి ఇవాళ మేము ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి మేము ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు ముగ్గురు ఏకమయ్యారు. బంగ్లా బంగ్లా ఎనుముల ఒకవైపు ఉంటే గద్వాల నియోజకవర్గంలో ఉన్న సబ్బండ వర్గాలు ఇంకొక వైపు ఉన్నాయి. ఈ ఇంకొక వైపు ఉన్న ఈ సబ్బండ వర్గాలు బంగ్లా బండ్ల ఎనుములకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా. ఎంత బుద్ధి లేని పని, ఎంత దుర్మార్గమైన పని, ఎంత నీచమైన పని. ఏడు నెలలు కూడా గడవక ముందే ఏడు నెలలు కూడా గడవక ముందే నీవు చెప్పిన నోటితోనే నాని అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తా అని చెప్పినావు కదా, పార్టీ ఫిరాయింపులు ఉండవని చెప్పినావు కదా. చెప్పిన నీ నోటితోనే ఇవాళ నోటితో చెప్పి నొసటితో ఎక్కించినట్టు ఏడు నెలల్లోనే ఇవాళ పార్టీ ఫిరాయింపుని ప్రోత్సహిస్తా ఉన్నావు కదా. కారులో కండువాలు వేసుకొని ఇల్లు తిరిగి కండువాలు కప్పుతున్నావు కదా నువ్వు, రాజకీయ వ్యభిచారిలాగా మారిపోయినావు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. నిన్ను చూసి మా పాలమూరు సిగ్గుపడతా ఉన్నది. ఇట్లాంటి బిడ్డడా మా పాలమూరులో పుట్టింది, ఇంత నీచంగా ప్రవర్తించే బిడ్డడా మా పాలమూరులో పుట్టింది, రాజకీయంగా ఇంత దిగజారి ప్రవర్తించేవాడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందని చెప్పి మా పాలమూరులో ఉన్న బుద్ధిజీవులు జ్ఞానవంతులందరూ కూడా ఇవాళ ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. ఇదేనా నీ ప్రవర్తన? ఇదేనా నీవు చెప్పిన విలువలు? ఇదేనా నీవు రాహుల్ గాంధీ కలిసి రాష్ట్రమంతా తిరిగి చెప్పిన రాజ్యాంగ రక్షణ ఇదేనా అని చెప్పి ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఇంత దుర్మార్గంగా గద్వాల ప్రజల గొంతు కోసా కోసే కోసేశారు కదా, ప్రజాస్వామ్యాన్ని గొంతు కోసేశారు కదా, ఇదేనా న్యాయం అని చెప్పి రేవంత్ రెడ్డిని ఇవాళ ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఎన్ని కుట్రలు చేసినా, గులాబీ జెండాను గద్వాల ప్రజలకు దూరం చేయాలని చెప్పి మీరు ఎన్ని కుట్రలు చేసినా మీ కుట్రలు పారవు. గద్వాల జనాల గుండెల్లో గులాబీ జెండా ఉంది, దీన్ని మీరు దూరం చేయలేరని చెప్పి ఈ సందర్భంగా నేను రేవంత్ రెడ్డి గారికి హెచ్చరిస్తా ఉన్నా. ప్రజలంతా ఇవాళ ఏకమయ్యారు. ఆ ప్రజల ఐక్యమత్యంతో బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ ప్రభంజనం మళ్ళీ నడిగడ్డలో వస్తుంది, అది మీరందరూ చూస్తారని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నా. ఆ ఫలితాలు రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రుచి చూస్తుంది. జడ్పీ చైర్మన్ తో పాటు జడ్పీ చైర్మన్ తో పాటు జోగులాంబ గద్వాల జిల్లాలో ఉన్న అన్ని జడ్పీటీసీలని, అన్ని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల్ని బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంటది. బ్రహ్మాండంగా గెలిపిస్తారు ప్రజలు. బ్రహ్మాండంగా గెలిపించి కాంగ్రెస్ పార్టీ చేసిన నడిగడ్డలో కాంగ్రెస్ పార్టీ చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన నీచత్వానికి చెంప దెబ్బ పెడతారని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళని నేను హెచ్చరిస్తా ఉన్నా. అద్భుతమైన కార్యకర్తల బలం, బ్రహ్మాండమైన నాయకుల బలం, బ్రహ్మాండమైన అనుభవం ఉన్న గొప్ప ప్రజల మధ్య తిరిగే గొప్ప నాయకుల బలం ఇవాళ నడిగడ్డలో బీఆర్ఎస్ పార్టీకి ఉంది. నడిగడ్డలో బీఆర్ఎస్ పార్టీదే భవిష్యత్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆ క్రమంలోనే వచ్చే సోమవారం రోజు, రాబోయే సోమవారం రోజు గద్వాలలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సభను జరపబోతా ఉన్నాం. ప్రజా ఆత్మ గౌరవ సభగా భారీ బహిరంగ సభను వచ్చే సోమవారం రోజు గద్వాలలో నిర్వహించబోతా ఉన్నాం. ఆ సభకు కేటీఆర్ గారు, హరీష్ రావు గారు రాబోతా ఉన్నారు. ఆ సభ ద్వారా ఆ సభలో అన్ని వాస్తవాల్ని గద్వాల ప్రజల ముందు ఆ రోజు మా ముఖ్య నాయకులందరూ కూడా పెడతారు. ఎట్లా రాష్ట్రాన్ని రాచి రంపాన పెడుతుండ్రు, ఎట్లా ఆరు గ్యారంటీల్ని గాలి వదిలేసిండ్రు, ఇంటింటి మహిళకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని చెప్పి ప్రతి మహిళను ఎట్లా మోసం చేసిండ్రు, రైతు బంధును రైతులతో పాటు రైతు కూలీలకు కౌలుదారులకు కూడా ఇస్తామని చెప్పి ఎట్లా చెవులో పూలు పెట్టిండ్రు, ఎట్లా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పి ఎట్లా మోసం చేసిండ్రు, ఇట్లా కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన మోసాలన్నింటినీ గాలి కొదిలేసి ఎట్లా మోసం చేసిందో ఆ రోజు బహిరంగ సభ ద్వారా గద్వాల ప్రజల ముందు పెడతాము. ఆ వాస్తవాలన్నింటినీ గద్వాల ముందు ప్రజల ముందు పెడతాము. గద్వాల ప్రజలే నిర్ణయించుకుంటారు. న్యాయం వైపు ఉండాలన్నా, ధర్మం వైపు ఉండాలన్నా, పార్టీ ఫిరాయించే దొంగల వైపు ఉండాలన్నా, పార్టీ ప్రజలను ప్రేమించే బీఆర్ఎస్ పార్టీ వైపు ఉండాలన్నది గద్వాల ప్రజలే నిర్ణయించుకుంటారు. నిర్ణయించుకోం న్యాయం వైపు నిలబడతారనే విశ్వాసం మాకుంది. గద్వాల ప్రజలు ధర్మాత్ములు, ఖచ్చితంగా న్యాయం వైపు నిలబడతారు. భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదే. రాబోయే రోజుల్లో నడిగడ్డలో నిప్పులు మండిస్తాం. ఆ నిప్పులు మండిస్తాం. ఆ హామీ ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చేదాకా, వాళ్ళు ఇచ్చిన గ్యారంటీని అమలు చేసేదాకా నడిగడ్డలో ఊరూర ఉద్యమాన్ని రగిలిస్తాం. నడిగడ్డలో నిప్పుల మంట రాజేస్తాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీల కాంగ్రెస్ పార్టీ నేతల వెంట పడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. దళిత బంధు కోసం దళిత మహాగర్జన పెడతాం. దళిత బంధు కోసం దళిత మహాభారతి గర్జన పెడతాం. రైతులకు రైతు బంధు కోసం, రైతు కూలీలకు, కౌలుదారులకు రైతు బంధు కోసం రైతుల మహాగర్జన పెడతాం. విద్యార్థులు, యువకులు, నిరుద్యోగుల కోసం నిరుద్యోగ ఉద్యమం చేస్తాం. ఈ నడిగడ్డ ప్రాంతంలో సకల జనులను ఏకం చేసి కాంగ్రెస్ పార్టీ నాయకుల, అధికార పార్టీ నాయకుల గుండెల్లో నిద్రపోతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
క్షీణించినాయి. రెండు తాలూకాలకు ఒక జిల్లా. ఎస్పీ ఏం చేస్తున్నాడు, సిఐలు ఏం చేస్తున్నారు, డిఎస్పీ ఏం చేస్తున్నాడు, ఊళ్ళో ఉన్న ఎస్ఐలు ఏం చేస్తున్నారు, ఎవరేం చేస్తున్నారు? వాళ్ళంతా పండుకున్నారా? కూతవేటు దూరంలో ఎస్పీ ఆఫీస్ ఉంది, కూతవేటు దూరంలో కలెక్టర్ ఆఫీస్ ఉంది. అంటే మొత్తం తాలూకంతా పండిందా? నువ్వే తాలూకాల పండింది నీవే కదా. జిల్లా కార్యాలయాన్ని, కలెక్టర్ కార్యాలయాన్ని ప్రారంభించింది నువ్వే కదా. రెండు తాలూకాలే కదా. మరి జిల్లా కలెక్టరు కార్యాలయం పండింది నువ్వు లేకపోతే ఎస్పీ పండుకున్నాడు, డిఎస్పీలు పండుకున్నారు, మొత్తం ఎంఆర్ఓ ఆఫీసులు పండుకున్నాయి. అంత అభివృద్ధి శూన్యమైంది. కాబట్టి మా ఎమ్మెల్యే శాంతి భద్రతలను రక్షించడానికి మరో అవతారం ఎత్తి, శ్రీకృష్ణుని అవతారం ఎత్తి ఈరోజు శాంతి భద్రతల పరిరక్షణ కోసం ఎమ్మెల్యే గారు పార్టీలోకి పోయినారు. ఇది వాస్తవమేనా? నిజంగానే శాంతి భద్రతలు రక్షించినాయి? కేవలము మీ స్వార్థం కోసం, మీ కాంట్రాక్ట్ల కోసం మీరు పోయినారే తప్ప ఇంకోటి. మొత్తం నేను జెండా ఎత్తితే అందరు జెండా ఎత్తాలా, నేను జెండా దింపితే అందరు జెండా దింపాలా? ఆయన పదే పదే చెప్పే మాటలు. నువ్వు జెండా ఎత్తితే టీఆర్ఎస్ జెండా ఎత్తినందుకే నువ్వు ఎమ్మెల్యే అయినావు. టీఆర్ఎస్ జెండా ఎత్తిన దానికే గతము గత పదహైదు సంవత్సరాలుగా నువ్వు పరిపాలిస్తున్నావు. ఇవాళ టీఆర్ఎస్ జెండాని వదిలిపెట్టి పక్కన పడేసిపోయినావు కదా. మేము అడుగుతున్నాం, టీఆర్ఎస్ జెండా నాయకులుగా మేము అడుగుతున్నాం, టీఆర్ఎస్ జెండా వదిలిపెట్టినావు కదా, రాజీనామా చేయి, మళ్ళీ రా. టీఆర్ఎస్ పార్టీ నీకు ఎదురుగా పోటీ చేస్తుంది. ఒక సామాన్య కార్యకర్తని నిలబెట్టి పోటీ చేపిస్తాం, మళ్ళీ గెలువు. ఇది ఛాలెంజ్. నువ్వు ఛాలెంజ్ చేసుకుంటున్నావు కదా, టీఆర్ఎస్ పార్టీ గెలిపించింది నిన్ను. ఇంతమందిని ముంచేసి ఏమంత గంటు పోయిందా, ఏమంత ఇదైందా, ఇంతమందిని నిన్ను నమ్ముకొని ఓటేస్తే ఈ ప్రజల్ని వంచించుకోవడం అనేది దారుణమైన విషయం. కాబట్టి మిత్రులారా, మరి ఆయన చెప్పే కారణాలు ఏవైతే ఉన్నావో అవి కారణాలు కాదు, కాకూడదు. కాబట్టి దయచేసి ఎమ్మెల్యే గారు, మేము చాలా చాలా అసలు ఆయనంత మన్ మొండోడు లేడు, తప్పకుండా టీఆర్ఎస్ పార్టీని నిలబెడతాడు అనుకున్నాము. పోయినందుకు చాలా బాధపడుతున్నాము. మరి ఇప్పటికైనా ప్రజలు గమనించి టీఆర్ఎస్ పార్టీ నా భూస్థాపితం కాదు, మళ్ళీ ఉంటుంది. టీఆర్ఎస్ పార్టీ బలంగా ఉంటుంది. రేపు స్థానిక ఎన్నికల్లో నీవుంటావు, మేముంటాం. స్థానిక ఎన్నికల్లో మరి తేల్చుకుందాం అంతగాడు. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ప్రజలు ఎవరు కూడా, నాయకులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా తప్పకుండా తోడుంటాం, మీ వెంట ఉంటాం. ఏం సమస్యలు వచ్చినా తప్పకుండా మీ వెంట ఉంటామని మరి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ, తాలూకా ప్రజలకి మరోసారి విజ్ఞప్తి చేస్తూ నమస్తే. కోరినారు, ఎన్నడూ మీటింగ్ పెట్టినావు, ఎవరి అభిప్రాయాలను స్వీకరించినావు? అంత వంట చేసుకొని వచ్చి, అంత మాట్లాడుకొని వచ్చి మొదటి మీటింగులోనే మాకు సమాచారం వచ్చింది. అసెంబ్లీ మీటింగులు మొదటి మీటింగులు అయినప్పుడే కృష్ణమోహన్ రెడ్డి గారు ఇగో రేవంత్ రెడ్డితోని మూడు సార్లు సమావేశమైనట్లు మాకు సమాచారం వచ్చింది. అయినా మేము అనుకున్నాం, మాకు రోడ్లు కావాలని పోతాడు ఎమ్మెల్యే గారు, మాకు నీళ్లు కావాలని పోతాడు, మాకు కరెంటు కావాలని పోతాడు. ఈయనకి ఇరవై నాలుగు గంటలు ప్రజలు తప్ప ఇంకో ధ్యాస లేదు, యాస లేదు. కాబట్టి ఈయన ఏం చేసినా ప్రజల కోసమే పోతాడు అనుకున్నాం. ఎమ్మెల్యేని ముఖ్యమంత్రిని కలిస్తే ప్రజల కోసమే అనుకున్నాం. కానీ ముఖ్యమంత్రిని కలిసింది మొత్తం టీఆర్ఎస్ని ముంచిపోవడానికి అనే విషయం మాకు తర్వాత అర్థమైంది. ఈరోజు టీఆర్ఎస్ నాయకత్వాన్ని అడిగినావా? ఎవరి అభిప్రాయాన్ని స్వీకరించినావా? నేను ప్రధానంగా ఉన్నా, హనుమంతు ప్రధానంగా ఉన్నాడు, ఇక్కడ ఉన్న నాయకులు ప్రధానంగా ఉన్నాం, మరి అందరం ప్రధానంగా ఉన్నాం, మేము ముఖ్యమైన పాత్ర పోషించినాం. మేము అడిగినావా? కాంగ్రెస్ పార్టీకి పోతున్నాని ఒక్క మాట అడిగినావా? మా అభిప్రాయాలను అడిగినావా? అడగలేదు. అంతా అయిపోయిన తర్వాత అన్నా నేను కాంగ్రెస్ పార్టీకి పోతున్నా అన్నా, ఆల్ the best అన్నా, నువ్వు పో, అభివృద్ధి కోసం పోతున్నావు కదా, ఓకే పో. ఏమేమి అభివృద్ధి అడిగినావు ముఖ్యమంత్రితోనా? ఏం ఎజెండా పెడుతున్నావు? రేపు ముఖ్యమంత్రి మెడికల్ కాలేజీ కోసం మా ప్రాంతానికి వస్తున్నాడు, ఏమేమి అభివృద్ధి కోసం పోయినావో మాకి స్పష్టంగా చెప్పాలా? నువ్వు ఏం అడుగుతున్నావు? అవి నిజంగానే గద్వాల తాలూకా ప్రజల ఆకాంక్షలు, బలమైన ఆకాంక్షలు అవుతున్నవా లేదా? నువ్వు అడగా ఏమేమో నువ్వు ప్రకటించు బహిరంగంగా. నువ్వు ఏ పనుల కోసం పోతున్నావో వాటిని నెరవేరుస్తావా? నెరవేర్చే శక్తి ఉందా? ఈ ప్రభుత్వమే ఫెయిల్ అయింది. నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, కరెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, పెన్షన్లు ఇచ్చే పరిస్థితి లేదు, జీరో బిల్లు ఇచ్చే పరిస్థితి లేదు. మొత్తం గవర్నమెంటే ఫెయిల్ అయింది. దాని దగ్గర డబ్బులే లేవు, లేకుంటే మొత్తం ఖజానా ఖాళీ అయిందని చెప్పుకుంటున్నావు. ఏం అభివృద్ధి చేస్తావు? నీ హయాంలో పదహైదు సంవత్సరాలు నీకు నీ చేతిలో పెడితే ఈ తాలూకాని ఒక్క రోడ్డు బాలేదు. ముఖ్యమంత్రి వస్తున్నాడని రోడ్డు చేస్తే మూడు నాళ్ళకే మళ్ళీ ఇప్పుడు కంకరేసి తిరుగుతున్నాం. ఒక్క పని చేసినావా నీ పదహైదు సంవత్సరాల్లో? ఆయన మాట ఇంకో మాట అన్నాడు, గత ఇరవై సంవత్సరాలు గత ఇరవై సంవత్సరాలుగా అభివృద్ధి నీ హయాంలో పదేళ్లే కదా, అవతల పదేళ్ళు ఎవరివి అంటే మీ అత్తవి లేకుంటే మీ మామవి. అంటే గత అభివృద్ధి అంతా బాగా జరిగింది, ఇప్పుడు జరుగుతలేదు. అంటే గతాన్ని నువ్వు తిట్టిన నీవు అత్తని ఇప్పుడు పోగొడుతున్నావా? గత అభివృద్ధిని కొనసాగించడానికి. గత అభివృద్ధి పదేళ్లే కదా, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పది సంవత్సరాలే, మరి ఇరవై ఏళ్ళ బహుశా గతం ఎట్లా? ఇంకో కారణం చెప్పినాడు, గ్రామాలు అల్లకల్లోలమవుతున్నాయి, శాంతి భద్రతలు పోతున్నాయి, హాస్పిటల్ మీద దాడి జరిగింది, దొంగతనం, స్కూటర్ దొంగతనమైంది, సైకిల్ దొంగతనమైంది, కృష్ణమోహన్ రెడ్డి లేకపోవడం వల్లనే సైకిల్ పోయింది, కృష్ణమోహన్ రెడ్డి లేకపోవడం వల్లనే స్కూటర్ పోయింది, కృష్ణమోహన్ రెడ్డి లేకపోవడం వల్లనే హాస్పిటల్ మీద దాడి జరిగింది, కృష్ణమోహన్ రెడ్డి లేకపోవడం వల్లనే గొర్లకాందొడ్డిలో అది పంచాయతీ అయింది. కృష్ణమోహన్ రెడ్డి ఆరు నెలలు లేకుంటే అల్ల కల్లోలమైంది. అసలు అల్ల కల్లోల ప్రాంతంగా దీన్ని ప్రకటించినారు. పోలీసు పికెటింగ్ జరుగుతున్నాయి, మర్డర్లు అయినాయి, ఎట్లకాడ పంచాయతీ, జనంకాడ పంచాయతీ. గత యాభై సంవత్సరాలుగా మీరు మీ కుటుంబము లేకుంటే మీ మీరు ఎవరైతే ఉన్నారో వందల హత్యలు చేసిన చరిత్ర మీది. ఆ హత్యల్లో గతంలో నీ భాగం ఎంత ఉందో ఈ లోకానికి అందరికి తెలుసు, దాడుల్లో తెలుసు, అన్ని విషయాలు తెలుసు. అటువంటి హత్యల పునరావృతాన్ని ఇప్పుడేం జరుగుతలేవు, ఎక్కడేం పంచాయతీలు లేవు, ఏ గ్రామంలో గొడవ లేవు. కేవలము ఒక బట్టగాల్చి మీదేసే ఒక దురంకారపూరితమైన నేను తప్పితే ఇంకెవరు లేరు. నేను అధికారం లేకపోవడం వల్ల పోలీసు వాళ్ళు మాట వింటలేరు, ఒక కానిస్టేబుల్ మాట వింటలేరు.
ప్రభుత్వం మోడీ రాజ్యాంగాన్ని మార్చడానికి ప్రయత్నిస్తున్నాడు, రాజ్యాంగాన్ని మరి అమలు చేయడంలో విఫలమైన చెప్పి మాట్లాడుతున్నాడు. మరి ఈరోజు రాజీవ్ గాంధీ ఆ అఖిల భారత కాంగ్రెస్ పార్టీలో తెలంగాణ రాష్ట్రం లేదా? తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ తరఫున ఎన్నికైన ఎమ్మెల్యే ఆ పార్టీకి రాజీనామా చేయకుండా సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా దానం నాగేందర్ నామినేషన్ చేస్తాడు. మరి ఆయన ఏం మాట్లాడతాడు సికింద్రాబాద్లో? రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి నేను మీరు నాకు ఓటు వేయండి అని చెప్తాడు. అంటే అఖిల భారత కాంగ్రెస్ పార్టీకి వారికి నీతి లేదు, నియమం లేదు. ద్వంద్వ నీతితో ఏ రాష్ట్రం పోతే ఆ ఏ రోడ్డు కాడ పోతే ఆ పాట పాడే విధంగా ఏ రాష్ట్రం పోతే ఆ రాష్ట్రం స్టాండ్ తీసుకొని ప్రజల్ని అపహాస్యం చేస్తున్నారు, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ మరి ఈ రాష్ట్రంలో మీరు వలసలను ప్రోత్సహిస్తున్నారు. గతంలో సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నారు, కేసీఆర్ గారు ప్రోత్సహించలేదా అని చెప్పి. మీరు రాష్ట్రంలో రాజకీయాలు గమనిస్తున్నారో రాజకీయాలు చేస్తున్నారో లేదో మాకు అర్థం కావడం లేదు. కానీ వైఎస్ రాజశేఖర గారు ఉన్నప్పుడు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, పది మంది ఎమ్మెల్యేలు ఏం చేసినారు? ఆయన ఆ రోజు విలీనం పేరుతో మరి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కలుపుకున్నారు. మరి ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని అణచడానికి రాజశేఖర రెడ్డి తెలంగాణ ఏ విధంగా నాశనం చేయడానికి ఆంధ్ర పాలకులు ఉన్నారు, అదే కుట్రలు మరి రెండు వేల పద్నాలుగు వరకు పన్నినారు. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రజలిచ్చిన మెజారిటీతో ముఖ్యమంత్రి పీఠం ఎక్కితే ఇదే చంద్రబాబు నాయుడు గారు ఈనా ఆనాడి ఆనాడు రేవంత్ రెడ్డి ద్వారా మరి ఓటుకు నోటు ద్వారా ఎమ్మెల్యేలు కొని టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని కూల్చడం పోతే అప్పుడు కేసీఆర్ గారు రాజ్యాంగబద్ధంగా మరి వారి ఎమ్మెల్యేలను విలీనం చేసుకొని కాంగ్రెస్ ఎల్పీని విలీనం చేసుకొని కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ పార్టీలో చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేని ఇవన్నీ తెలియకుండా మామూలుగా చదువు రానుడు గొర్రెలు కాసేవాడు మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు ఈరోజు మరి వాళ్ళ మంత్రులు ఎమ్మెల్యేలు. మీకు ఇది కనీసము జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మీరు బుద్ధి జ్ఞానం తెచ్చుకోవాలా? మేము ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు తీసుకుంటున్నాం, ఇరవై ఏడు మంది, మీరు ముప్పై ఆరు మంది ఎమ్మెల్యేలను చేసుకున్నా తీసుకున్నా చేర్చుకున్నా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పోదు, కేసీఆర్ ఎక్కడ పోడు. కేసీఆర్ ఒక్కడే తెలంగాణ రాష్ట్రం కొరకు మరి ఆ రోజు నడుం బిగించినాడు. భారతదేశంలో మరి అగ్రగామి తెలంగాణ రాష్ట్రం నిలబెట్టినాడు. మరి కేసీఆర్ ఈరోజు కేసీఆర్ ఓడగొట్టినామని ప్రజలు పక్షతాపడుతున్నారు.
కాబట్టి భవిష్యత్తు టీఆర్ఎస్ పార్టీదే. కేసీఆర్ నాయకత్వంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రము భారతదేశంలో అగ్రగామిగా నిలిచింది. భవిష్యత్తులో కూడా వారి నాయకత్వాన మళ్ళా ఇదైతుంది. ఎమ్మెల్యేలు ఈ ఆరేడు మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పోయినారో బండ్ల కృష్ణమోహన్రెడ్డితో సహా మీరు నిజంగా అంటే మీరు ఏ బీఫామ్తో గెలిచిన
ఏం చెప్పినావు? గద్వాల ప్రజలు మర్చిపోతారా? ఏమని చెప్పినావు రేవంత్ రెడ్డి గారు? బంగ్లా బండ్ల ఒకటే అని చెప్పినావు కదా నువ్వు. బంగ్లా బండ్ల ఒకటే, మీరు బంగ్లా బంగ్లా బండ్లను ఓడించండి, బంగ్లా బండ్ల కుట్రలు చేస్తా ఉన్నారు, ప్రజలను అంచేసారు, ప్రజల మీద ఉక్కుపాదం మోపారని చెప్పి నీ నోటితో చెప్పినావు కదా రేవంత్ రెడ్డి గారు. మరి ఇవాళ ఆ బంగ్లా బండ్ల ఒక్కటి అన్న నీ నోటితో బండ్లను భుజానికి ఎందుకు ఎత్తుకున్నావు అని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారిని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నికల సభలో చెప్పినావు, బహిరంగ సభలో చెప్పినావు, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మహబూబ్నగర్ నియోజకవర్గంలో గొంతు చించుకొని అరిచినావు కదా. కోడంగల్ నుంచి మొదలు పెడితే షాద్ నగర్ వరకు ఊరూరు తిరిగి ఏడెనిమిది బహిరంగ సభలు చెప్పి పెట్టి గొంతు చించుకొని అరిచినావు కదా రేవంత్ రెడ్డి గారు. బంగ్లా బండ్లా ఒకటై బడు వర్గాల మహిళ నాయకురాలు గొంతు కోసిరు గద్వాలలో, మీరు అట్లాంటి బీజేపీ నాయకురాల్ని ఓడించమని చెప్పి, కుట్ర చేసిన బీజేపీ నాయకురాల్ని ఓడించమని చెప్పి నువ్వు పాలమూరు పార్లమెంట్ అంతా తిరిగి చెప్పినావు కదా. మరి వాళ్ళు ఎవరు కోసిరు బడు వర్గాల నాయకురాలు గొంతు? ఎవరు కోసిరని ఇప్పుడు నేను వాళ్ళ నేను ప్రశ్నిస్తా ఉన్నా. బంగ్లా బండ్ల గొంతు కోసిరని చెప్పినావు కదా, ఆ బండ్లను భుజానికి ఎత్తుకొని ఎవరి గొంతు కోసినావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళని రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. బంగ్లా బండ్లతో పాటు ఎనుముల కూడా ఏకమైంది వాళ్ళ బండ్ల బంగ్లా ఎనుముల ఏకమై ఇవాళ గద్వాల ప్రజల గుండెల మీద తన్నీరు, దాన్ని ఇవాళ గుర్తించాలని చెప్పి ఇవాళ మేము ప్రజలందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరించి మేము ఇవాళ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పుడు ముగ్గురు ఏకమయ్యారు. బంగ్లా బంగ్లా ఎనుముల ఒకవైపు ఉంటే గద్వాల నియోజకవర్గంలో ఉన్న సబ్బండ వర్గాలు ఇంకొక వైపు ఉన్నాయి. ఈ ఇంకొక వైపు ఉన్న ఈ సబ్బండ వర్గాలు బంగ్లా బండ్ల ఎనుములకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ సందర్భంగా నేను వాళ్ళని హెచ్చరిస్తా ఉన్నా. ఎంత బుద్ధి లేని పని, ఎంత దుర్మార్గమైన పని, ఎంత నీచమైన పని. ఏడు నెలలు కూడా గడవక ముందే ఏడు నెలలు కూడా గడవక ముందే నీవు చెప్పిన నోటితోనే నాని అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తా అని చెప్పినావు కదా, పార్టీ ఫిరాయింపులు ఉండవని చెప్పినావు కదా. చెప్పిన నీ నోటితోనే ఇవాళ నోటితో చెప్పి నొసటితో ఎక్కిరించినట్టు ఏడు నెలల్లోనే ఇవాళ పార్టీ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తా ఉన్నావు కదా. కారులో కండువాలు వేసుకొని ఇల్లు తిరిగి కండువాలు కప్పుతున్నావు కదా, నువ్వు రాజకీయ వ్యభిచారిలాగా మారిపోయినావు కదా సీఎం రేవంత్ రెడ్డి గారు. నిన్ను చూసి మా పాలమూరు సిగ్గుపడతా ఉన్నది. ఇట్లాంటి బిడ్డడా మా పాలమూరులో పుట్టింది, ఇంత నీచంగా ప్రవర్తించే బిడ్డడా మా పాలమూరులో పుట్టింది, రాజకీయంగా ఇంత దిగజారి ప్రవర్తించేవాడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిందని చెప్పి మా పాలమూరులో ఉన్న బుద్ధిజీవులు జ్ఞానవంతులందరూ కూడా ఇవాళ ముక్కున వేలేసుకుంటా ఉన్నారు. ఇదేనా నీ ప్రవర్తన? ఇదేనా నీవు చెప్పిన విలువలు? ఇదేనా నీవు రాహుల్ గాంధీ కలిసి రాష్ట్రమంతా తిరిగి చెప్పిన రాజ్యాంగ రక్షణ ఇదేనా అని చెప్పి ఇవాళ మేము రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాం. ఇంత దుర్మార్గంగా గద్వాల ప్రజల గొంతు కోసా కోసే కోసేశారు కదా, ప్రజాస్వామ్యాన్ని గొంతు కోసేశారు కదా, ఇదేనా న్యాయం అని చెప్పి రేవంత్ రెడ్డిని ఇవాళ ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ఎన్ని కుట్రలు చేసినా, గులాబీ జెండాను గద్వాల ప్రజలకు దూరం చేయాలని చెప్పి మీరు ఎన్ని కుట్రలు చేసినా మీ కుట్రలు పారవు. గద్వాల జనాల గుండెల్లో గులాబీ జెండా.
పదిహేను రోజుల నుంచి కూడా చూస్తున్నాం. ఈరోజు ప్రెస్ మీట్ జరపడం ఏమంటే ముఖ్య కారణం మొన్ననే పోయిన ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు అంటే ఆయన పార్టీ వదిలినందుకు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాం. ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా వచ్చిన మన జిల్లా కోఆర్డినేటరు డాక్టర్ ఆంజనేయ గౌడ్ గారికి మరియు నాగర్దొడ్డి వెంకటరాములు, విష్ణు విష్ణు కృష్ణాన్న గారికి, మోనేష్ గారికి, మల్లికార్జున్, ఇక్కడ పల్లయ్య, రేమన్ గారికి అందరు కూడా మేమంతా ఈ స్టేజ్ మీద ఉన్న అందరూ కూడా ఆయన కష్టపడి ఈరోజు గెలిపిస్తే ఆయన పోయినాడు. మేమందరూ కూడా కష్టపడితేనే ఆయన ఎమ్మెల్యే అయినాడు. మా కారు గుర్తు ద్వారా అయింది కాబట్టి ఆయన మళ్ళీ కూడా ఈ నాలుగేళ్ళు ఉండాలంటే కూడా మా కారు గుర్తు మీద గెలిచిన ఆయననే అంటాం కాబట్టి ఆయన విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము ఇప్పుడు కూడా ఇప్పటి నుంచి గద్వాల తాలూకాలో ఏ కార్యకర్త, బీఆర్ఎస్ కార్యకర్త ఏది ఎక్కడ ఏం జరిగినా మేము తక్షణమే ఉంటామని, మా కార్యకర్తలను అందరూ కూడా మా గుండెల్లో పెట్టుకుంటామని, మేము ఏం ఆధైర్యపడకుండా ఉండాలని అందరూ కూడా చెప్పడానికి ఈరోజు అన్న ఆంజనేయ గౌడ్ గారిని ఇక్కడ పంపించడం జరిగింది. కాబట్టి ఈరోజు ఈయన కోఆర్డినేట్ చేసినాడు, మాట్లాడుతున్నాడు అందరు కూడా. ఇదే విధంగా మేము అందరు కలిసికట్టుగా ఇదంతా తిరిగి గద్వాల తాలూకు మొత్తం నియోజకవర్గం తిరిగి అతి తొందరలో కూడా మెజా మెజార్టీ ప్రజలతో సభలు ఉంటాయి. కాబట్టి మీరందరూ కూడా మీడియా మిత్రులకు మరొక ధన్యవాదాలు. ఎందుకంటే మీ ద్వారా అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఈ నియోజకవర్గంలో ఎక్కడున్నా మేము ఏ సమస్య ఉన్నా పోతామని, మేము అందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తామని, ఏది ఏమైనా అందరూ కూడా ఒకవేళ ఈ జిల్లా వైజ్ కూడా మేమంతా తిరుగుతాము. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల అక్కడ కూడా ఏమో చెప్తున్నారు కాబట్టి ఈ నడిగడ్డ ప్రాంతం మొత్తం కూడా తిరిగి పార్టీ బలోపేతానికి కృషి చేస్తామని, అన్ని విధాల తోడుంటామని, ఏ విధంగా అయినా మేము ఎక్కడ తిరిగినా అందరు కలిసికట్టుగా తిరిగి పార్టీని బలోపేతం చేస్తామని. జై తెలంగాణ.
సిగరెట్టు మందు తాగాలని చూస్తే మీకు తప్పదు మరణం.